ఈ సంవత్సరం మేము ఈ అన్ని ప్రోగ్రాములు చేసాం ఇటు వరకు, ఇంకా చేస్తాం. ఇంకా 4 సంవత్సరాల టైం ఉంది, ఇంకా చేస్తాం. కాకపోతే వైఎస్ఆర్ వాళ్ళు మేమేం పనులు చేయట్లేదు, అవి చేయట్లేదు అని చెప్పి మా మీద తప్పుడు ప్రచారం చేస్తున్నారు. ఇంతకన్నా ఎవరైనా చేస్తారా? మీరు కూడా ఆలోచన చేయండి. ఇప్పుడు తల్లికి వందనం ఇచ్చినాం, ఎన్టీఆర్ భరోసా ఇచ్చినాం, దీపం పథకం ఇచ్చినాం, యువకులకు ఉద్యోగాలు ఇస్తున్నాం, మహిళలకు బస్ ప్రయాణం రేపు ఆగస్టు 15 నుంచి ఇస్తామని చెప్పినాం. పోతే రైతులకు 20,000 రూపాయల డబ్బులు వచ్చే నెలలో గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ 6,000 వేస్తే మేము 14,000 మేము వేసి, మా గవర్నమెంట్ చంద్రబాబు గారు వేసి మనకి 20,000 ఇవ్వబోతున్నాడు. అన్నా క్యాంటీన్లు తెరిపించినాం. మన పొదిల్లో కూడా త్వరలో అన్నా క్యాంటీన్ పెడతాం. ఇన్ని కంపెనీలను తీసుకొని వచ్చి దగ్గర దగ్గర 8 లక్షల మందికి ఉద్యోగాలు ఇవ్వబోతున్నాం. ఇంత చేస్తుంటే మేము చేయలేదు చేయలేదు అని చెప్పి మా మీద తప్పుడు ప్రచారం చేస్తుండ్రు. దయచేసి వాళ్ళు తప్పుడు ప్రచారాలు నమ్మవాకండి. ఇంత చేస్తా ఉన్నాం. కనీసం మొన్న 5 సంవత్సరాల్లో మార్కాపురం జిల్లా ఎందుకు చేయలేదు? జిల్లా చేస్తే వాళ్ళు ఎవడప్ప సొమ్ముకు నష్టం? మీకేమన్నా నష్టమా? ఇంకోటికి నష్టమా? ఎవరికి నష్టం? ఈ ప్రాంత ప్రజలు బాగుపడతారు, మంచి మంచి హాస్పిటల్ వస్తాయి, మంచి మంచి కాలేజీలు వస్తాయి, పెద్ద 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 కంపెనీలు వస్తాయి, అలాగే జిల్లా ఆఫీసులు అన్నీ వస్తాయి, కొన్ని వందల మందికి వేల మందికి ఉద్యోగాలు వస్తాయి. మరి ఇవన్నీ చేసిందంటే మిమ్మల్ని ప్రజలు ఆశీర్వదించేవాళ్ళు. కానీ ఈ రోజు ఏం చేయకుండా ప్రజలు ఏం చేయట్లేదు, తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన వాళ్ళు ఏం చేయట్లేదు, మిమ్మల్ని మభ్య పెడతా ఉన్నారని చెప్పి తప్పుడు ప్రచారం చేస్తా ఉన్నారు. మీరే చూశారు మొన్న పొదిల్లో ఎంతో దుర్మార్గం చేశారు. మహిళల్ని వేశ్యలు అన్నాడు. వేశ్యలు ఎందుకన్నావయ్యా అంటే రాళ్ళు వేసి కొట్టిస్తాడు. అంటే ఒక దుర్మార్గం, ఒక అరాచకం, ఒక దుర్మార్గమైనటువంటి పరిపాలన ఏ రకంగా ఉంటుందో మళ్ళా రేపు రాబో కాలం కూడా నేను ఇదే రకమైనటువంటి పరిపాలన చేస్తాను అనేటువంటి నిదర్శనం నిన్న పొదిల్లో చూసాం. ఈ రోజు మనం చూస్తా ఉన్నాం, వెలుగొండ ప్రాజెక్ట్ ఎందుకు పూర్తి చేయలేదు? 5 సంవత్సరాల్లో పూర్తి చేస్తామని చెప్పినటువంటి, సంవత్సరంలో పూర్తి చేస్తామని చెప్పినటువంటి నువ్వు 5 సంవత్సరాల పాటు వెలుగొండను ఎందుకు పూర్తి చేయలేదు? వెలుగొండ పూర్తయిన అబద్ధం చెప్పి ఈ ప్రాంత ప్రజల చెవులలో పూలు పెట్టిపోతే ఇక్కడ ఉన్నటువంటి నాయకులు తందానా కొడతారు. అటువంటి వాళ్ళకి మనం సపోర్ట్ చేద్దామా? అటువంటి వాళ్ళు కావాలా? అటువంటి నాయకత్వం కావాలా? ఆడవాళ్ళ మీద రాళ్ళు చెప్పులు ఇచ్చినటువంటి వాళ్ళన మనం గౌరవించాల్సింది. ఇవన్నీ కూడా మీరు ఆలోచన చేయండి. ఈ యొక్క సంవత్సరంలో 365 రోజులలో ఎన్ని పనులు చేశాం? పోలవరం మొదలు పెట్టాం, అమరావతి మొదలు పెట్టాం, పెద్ద పెద్ద కంపెనీలు తీసుకొని వస్తా ఉన్నాం. రిలయన్స్ కంపెనీ వస్తా ఉంది, అలాగే ఇన్ని రకాలుగా మనం చెప్పుకుంటూ చేసుకుంటూ పోతా ఉంటే మళ్ళా మన మీద బురద చల్లుతారు. మొన్నేమో మీరు తల్లికి వందనం ఇవ్వక ముందేమో ఏమన్నారు? ఆ రోజు అమ్మఒడి వేయట్లేదు, రోడ్డు ఎక్కండి అని చెప్పి పిలుపునిచ్చారు. తీరా అమ్మఒడి పడి వాళ్ళకంటే బ్రహ్మాండంగా ఇచ్చేసరికల్లా యువత పోరంటా ఉన్నారు. అసలు ఏ పోరు చేయడానికి నీకు అర్హత ఎక్కడుందని నేను అడుగుతా ఉన్నాను. ఆ రోజు యువతని గంజాయి బానిసలుగా తయారు చేసింది మీరు కాదా అని మేము అడుగుతా ఉన్నాం. లక్షల ఎకరాల్లో గంజాయి పండించింది మీరు కాదా అని మేము అడుగుతా ఉన్నాం. ఈ రోజు ఆ యువతను కాపాడేదానికి, గంజాయి బారిన పడకుండా చేసేదానికి ఎన్ని రకాలుగా ప్రయత్నాలు చేస్తా ఉన్నామో, ఎన్ని రకాలుగా అణచివేతలు చేస్తా ఉన్నామో, ఆ గంజాయి పండించేటువంటి స్మగ్లర్లని ఏ రకంగా దూరం చేస్తా ఉన్నామో, ఏ రకంగా అరెస్టులు చేస్తా ఉన్నామో ప్రజలందరూ కూడా చూస్తా ఉన్నారు. ఈ రోజు యువత గురించి మాట్లాడుతా ఉన్నాడు. ఎక్కడ సిగ్గు లేదా అని మేము అడుగుతా ఉన్నాం. ఎందుకంటే ఎక్కిన మొదటి రోజే, మంత్రి పదవి చేపట్టినటువంటి మొదటి రోజే మన ప్రియతమ నాయకుడు నారా లోకేష్ బాబు గారు 16,347 మందికి ఉద్యోగాలు ఇస్తానని డిఎస్సి ప్రకటించినటువంటి ఘనుడు మన నాయకుడు నారా లోకేష్ బాబు గారు. ఇదే కాకుండా మనం గూగుల్ కంపెనీ ఒకటి, టీసీఎస్ ఒకటి, లూలు కంపెనీ ఒకటి, అలాగే కాగ్నిజెంట్ ఒకటి, హెచ్సిఎల్ ఒకటి, డైకాన్ ఒకటి, సుజ్లాన్ ఒకటి, ఇలా దగ్గర దగ్గర 20 కంపెనీలను ఈరోజు తీసుకుని వచ్చి 8,50,000 మంది నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇస్తూ 9,30,000 కోట్ల రూపాయల పెట్టుబడులు తీసుకొని వస్తా ఉంటే వీళ్ళు ఏమి చేయలేదు, ఏమి చేయలేదు అని చెప్పి మన మీద నిందలేస్తా ఉన్నారు. ఇదే కాకుండా ఎస్సీలకు సప్లాన్ అమలు చేపిస్తా ఉన్నాం. అదే కాకుండా బీసీల కోసం 48,300 కోట్ల రూపాయల ఖర్చుతోటి బీసీ సప్లాన్ నిధులు తీసుకురాబోతా ఉన్నాం, తెస్తా ఉన్నాం. ఇలా ఒకటి కాదు, రెండు కాదు, ఎన్నో కార్యక్రమాలు. కడుపుకు అన్నం పెట్టే పేదవాడి కడుపుకు అన్నం పెట్టే అన్నా క్యాంటీన్లు నాశనం చేశారు. ఆ రోజు ఆ పేరు తీసేసి వాళ్ళ నానా పేరు పెట్టుకున్నా మనం అందరం సంతోషించే వాళ్ళం. కానీ ఒక రాక్షస పరిపాలన, ఒక దుర్మార్గమైనటువంటి పరిపాలన, అన్నా క్యాంటీన్లు రద్దు చేశారు. ఈ రోజు అన్నా క్యాంటీన్లు పెట్టేసరికల్లా తట్టుకోలేకపోతా ఉన్నారు. మీరు కూడా ఒక్కసారి ఆలోచన చేయండి. లాస్ట్ 5 సంవత్సరాల్లో ఎవరి పొలాలు ఎప్పుడు కబ్జా చేస్తారో, ఎవరి స్థలాలు ఎప్పుడు కబ్జా చేస్తారో, ఎవరి ఇల్లులు ఎప్పుడు కబ్జా చేస్తారో, ఎవరి పొలాలు రెడ్ మార్క్ లో పెట్టిస్తారో అని అనునిత్యం భయపడి చచ్చిపోయినటువంటి పరిస్థితి. ఈ రోజు మనకు ఏదైతే ఉందో జగనన్న కాలనీని వంకబెట్టి ఇక్కడ నాయకులు ఎకరాలు ఎకరాలు పొలాలు కొట్టేయాలని, పేదవాడి కడుపు మట్టి కొట్టాలని చూస్తా ఉన్నారు. ఆ రోజు చూశారు. కానీ మేము ప్రతిపక్షంలో ఉండి ఎంత చెప్పినా కూడా వినకుండా దాన్ని అడ్డుకట్ట వేయలేకపోయాం. కానీ ఈ రోజు కూడా మళ్ళా పొలాలు కాజేయాలన్నటువంటి ఒక దుర్మార్గమైనటువంటి ఆలోచన చేస్తా ఉన్నారు. మరి ఈ సంవత్సర కాలం అయింది. ఈ సంవత్సర కాలంలో ఎవరైనా సరే ఇబ్బంది పడ్డారా? ఎవరైనా సరే ప్రశాంతంగా నిద్రపోకుండా ఉన్నారా?
ఈ సంవత్సర కాలంలో ప్రతి ఒక్క కుటుంబం సంతోషంగా ఉండాలని, ప్రతి ఒక్కరు కూడా ఇబ్బంది పడకుండా జీవనం చేయాలని, ఏ ఒక్కరి ఆస్తుల్ని కబ్జా కానికుండా, ఏ ఒక్కరి పొలాలని రెడ్ మార్కులు పడకుండా సాధ్యమైనంత వరకు పనులు చేసుకుంటూ వస్తా ఉన్నాం.